Lepakshi ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయంలో అనేక ఆసక్తికరమైన విశేషాలు ఉన్నాయి. గుడి ఆవరణలో మొత్తం డెబ్బై స్తంభాలు ఉన్నాయి. వీటిలో ఒక స్తంభం వేలాడుతున్నట్లు ఉంటుంది. అంత బరువైన రాతి స్తంభం కింద ఎలాంటి సపోర్ట్ లేకుండా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. మరో రాయిపై ఉండే పాదముద్ర ఎప్పుడూ తడిగా ఉంటుంది. ఈ పాదం సీతాదేవిదని చెబుతారు. ఇక్కడ ఒకే రాతితో చెక్కిన భారీ నంది విగ్రహం కూడా ఉంది. పానకాల నరసింహస్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని జిల్లా మంగళగిరిలో ఉన్న ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చేవారు బెల్లం పానకాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. శంఖం ద్వారా భక్తులు పానకాన్ని దేవుడికి సమర్పిస్తారు. పానకం పోస్తున్నప్పుడు తాగుతున్న శబ్దాలు వినిపిస్తాయి. కొంతసేపటికి శబ్దం ఆగిపోతుంది. అప్పుడు బయటకొచ్చిన పానకాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇంత బెల్లం పానకం పోస్తున్నా అక్కడ ఒక్క చీమ కూడా కనిపించదు. రిపీట్. ఒడిశాలోని ప్రసిద్ధ పూరి జగన్నాథ్ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం కేవలం వార్షిక రథయాత్ర ఉత్సవాలకే కాదు, దాని అంతు చిక్కని రహస్యాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ గుడిపై ఎగరేసే జెండా గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఇది భక్తులను, శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తున్న ఒక వింత. రోజులో ఏ సమయంలో ఏ కోణంలో చూసినా ఆలయం నీడ కనిపించదు. ఈ ఆలయంపై పక్షులు ఎగరవు. ఈ ప్రాంతంలో పక్షుల సంచారం చాలా అరుదు. ఆలయం లోపల అడుగు పెట్టినప్పుడు సముద్రపు హోరు వినిపించదు, కానీ బయటకు వెళ్లే సమయంలో తిరిగి వినిపిస్తుంది. గుడిలోని వంటగదిలో ప్రసాదాలు తయారు చేసేటప్పుడు ఏడు కుండలపై వండుతారు. అన్నిటికంటే టాప్లో ఉండే ఏడో కుండలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది. ఈ రహస్యం ఎవరికీ తెలియదు. భారతదేశంలో ఎక్కడ చూసినా దేవాలయాలు దర్శనమిస్తూనే ఉంటాయి. అయితే వీటిలో కొన్ని మిస్టరీతో మిళితమైన ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మన దేశంలో ఎన్నెన్నో మిస్టరీలు ఉన్నా దేవాలయాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. యాగంటి బసవన్న లేచి రంకెలేస్తే కలియుగం అంతమవుతుందని కాలజ్ఞానంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఆయన చెప్పిన నంది విషయంలో ఛేదించలేని మిస్టరీ ఒకటి హిస్టరీగానే మిగిలిపోయింది. యుగాల నాటి ఆ నంది విగ్రహం రోజురోజుకు ఎత్తు పెరుగుతుందట. అందుకు సాక్ష్యాలు కూడా చూపిస్తున్నారు ఆలయ నిర్వాహకులు. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక ఇంచు చొప్పున ఆ నంది పెరుగుతుందట. అయితే నంది పెరగడంపై శాస్త్రవేత్తలు ఆ నందిని చెక్కిన రాయికి పెరిగే గుణం ఉందని సైంటిఫిక్ రీజన్ చెబుతున్నారు. కానీ అది ఎలా పెరుగుతుందన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అందుకే ఈ నంది మిస్టరీ కూడా హిస్టరీగానే మిగిలిపోయింది. తంజావూరులోని బృహదీశ్వరాలయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. ఈ ఆలయపు నీడలు ఎవరికీ కనిపించవు. సంవత్సరం పొడుగునా ఏ రోజైనా ఈ ఆలయపు నీడ కనిపించదు. ఎత్తులో ఉన్న గోపురం నీడ కూడా భూమి మీద పడకుండా ఈ ఆలయం మిస్టరీ ఉంది. ఎంతో మంది సైంటిస్టులు ఈ ఆలయ రహస్యాన్ని ఛేదించేందుకు కృషి చేసి విఫలమయ్యారు. ఇక అరవై ఎనిమిది ఆలయానికి ఉపయోగించి గ్రానైట్ కూడా ఎక్కడ నుండి తీసుకొచ్చారనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ ఆలయాన్ని రాజరాజ చోళుడు పదకొండవ శతాబ్దంలో నిర్మించాడు.
శని సింగ్నాపూర్. ఈ ఊరిలో ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఇక్కడి జనానికి దొంగతనం చేయాలనే తలంపే రాదట. ఒకవేళ అలా చేస్తే ఇక్కడి శనీశ్వరుడు శిక్షిస్తాడని స్థానికుల నమ్మకం. వేరే ఊరి వ్యక్తులు ఈ ఊరిలో దొంగతనం చేసినా వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా తిరిగి ఇదే గ్రామానికి సరిగ్గా ఆ దొంగ దొంగతనం చేసిన చోటుకే చేరుకుంటాడని స్థానికులు చెబుతుంటారు. ఈ మిస్టరీ ఛేదించడానికి ఎంతో మంది సైంటిస్టులు ప్రయత్నించి విఫలమయ్యారట. ఈ శని సింగ్నాపూర్ గ్రామం మహారాష్ట్రలో ఉంది.